చదువుల తల్లిగా కీర్తించబడిన కీర్తిశేషులు జోజమ్మ ప్రథమ వర్ధంతి సందర్భంగా నీడా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆరోగ్యమస్తు పెన్షన్ ద్వారా ఆరుగురు నిరుపేద డయాలసిస్ పేషెంట్లకు రెండు నెలల నీడా పెన్షన్ను జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి మోహిత్ సన్ని చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్తో కలిసి మోహిత్ సన్ని మాట్లాడుతూ ఉపాధ్యాయురాలుగా జోజమ్మ చేసిన సేవలు స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఆమె వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలతో నివాళులర్పించినట్లు తెలిపారు.
గౌరవనీయులు మాకు పెద్ద దిక్కైనటువంటి గౌరవ మాజీ మంత్రి వర్యులు మాతంగి నరసయ్య గారు, వారి సతీమణి మాతంగి జోజమ్మ గారు మా కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉండేవారు. వారు చనిపోయిన రోజు ఈ రోజు కాబట్టి వారి జ్ఞాపకార్థం వారి రామగుండం నియోజకవర్గంలో ఒక టీచర్గా ఎంతోమంది విద్యార్థులను, ఎంతోమందికి ఉన్నత చదువులు చదివే విధంగా విద్యాబుద్ధులు నేర్పించి ఈ ప్రాంతంలో ఎంతో సేవ చేసి సేవ చేసి కరోనా సమయంలో చనిపోవడం మాకెంతో బాధ కలిగించింది. ఈరోజు మా జోజమ్మ చనిపోయిన రోజు కాబట్టి ఆమె జ్ఞాపకార్థం పేద ప్రజలకు ఏదైనా సహాయార్థం ఆమె గుర్తుగా చేయాలనే మంచి ఉద్దేశంతో నీడా సంస్థ రమేష్ను సంప్రదించగానే, అన్న డయాలసిస్ పేషెంట్ చాలా గరీబులు ఉన్నారు, వాళ్ళకు మీరు ఏదైనా తోచిన సహాయం చేయమంటే మా వంతు సహాయంగా వారికి ఒక నెల పెన్షన్ వచ్చేలా చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తను ఎంతోమంది నిరుపేదల కోసం పనిచేశారు. మన అందరికీ మార్గదర్శి, ఎంతోమంది లీడర్లకి ఆయన స్ఫూర్తి ప్రదాత అయినటువంటి మాజీ మంత్రి, రామగుండం నియోజకవర్గానికి, ఉమ్మడి మేడారంలో కూడా నియోజకవర్గానికి మన మంత్రి ఎమ్మెల్యేగా పనిచేశారు. సో తనదైన ముద్ర వేసుకొని ఇప్పటికి కూడా మాతరం కూడా తాను స్మరించుకునే స్మరించుకునే పరిస్థితి తెచ్చుకున్నా అంటే అంత ఎఫెక్టివ్గా తను పనిచేసి ఎంతోమందికి ఉపాధి పెట్టించడమే కాకుండా తన మార్క్ ఇక్కడ చూపించారు. వారి సతీమణి జోజమ్మ గారు తను విద్య టీచర్గా పనిచేశారు. ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దినటువంటి తను ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. సో అలాంటి గొప్ప మాత పుట్టిన మన సంవత్సరికం సందర్భంగా, చనిపోయిన రోజు సందర్భంగా ఈరోజు తన అభిమాని అనుకోవచ్చు, తర్వాత ఏదాన్ని అనుకోవచ్చు, వాళ్ళ ఒక స్ఫూర్తిగా టీచర్గా ఏదో రకంగా తీసుకొని సన్నీ మోయిజ్ గారు కా తను ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధిగా తనదైన బాణీలతో రాజకీయంగా ఒక ధృవతారగా ముందుకు వెళ్తున్నటువంటి సన్నీ మోహిత్ గారు ఈరోజు నీడా స్వచ్ఛంద సంస్థ గురించి నాకు ఫోన్ చేసి, నువ్వు నీడా ఆరోగ్యమస్తు పెన్షన్ కార్యక్రమం చేస్తున్నారు, నిజంగా డయాలసిస్ పేషెంట్ల బాధలు వర్ణాతీతం, వాళ్లకు తప్పకుండా మనం సాయం చేద్దాం తమ్ముడు అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసేసి ఆరుగురు నిరుపేద డయాలసిస్ పేషెంట్లకి ఒక నలుగురికి వెయ్యి రూపాయల చొప్పున రెండు నెలల డయాలసిస్ పేషెంటు, ఒక ఇద్దరికి నెల డయాలసిస్ పేషెంట్ అందించడం జరిగింది. సుమారు ఐదు వేల రూపాయలు ఇక్కడ ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.